అందులో ఆ, ఎనిమిది అంటే స్టాక్ పాయింట్స్కి ఎనిమిది ఇస్తే అట్లీస్ట్ మూడు ఇక్కడే ఉండాలి. మిగిలిన డిపెండింగ్ ఆన్ the క్వాంటిటీని బట్టి తగ్గించండి. లాస్ట్లో ఉండే వాళ్ళ దాంట్లో అక్కడ ఇది నిన్నటి లైన్, వాళ్ళు డబ్బులు కట్టలేదు.
ఆల్రెడీ
అదే ఇక్కడే స్టాక్ ఇక్కడే.
మనం టెంటేటివ్ టైం చెప్పగలుగుతున్నాం.
అంటే ఒక లోడ్ ఒక మనిషిని ఇట్లా పైకి పంపించేయడానికి ఎంత
క్రియేట్ చేస్తాం
పాస్ మెషిన్స్ కొనుక్కుంటేనే బెటరా?
స్కానింగ్ ఒకేసారి వేల మీటర్లు కూడా అదే అమౌంట్, సేమ్ అమౌంట్ ఒకే టైంలో చేయాలంటే బెటర్. ఏ
రీచ్ పే అదే స్టాక్ పేరుతో సహా ఐడి తీసుకోవచ్చు.
పేరు
ఏ స్టాక్ పాయింట్ నుంచి డబ్బులు వస్తున్నాయో తెలుస్తుంది.
ఫ్యాన్ రీచ్ రీచ్ వచ్చేలాగా పెట్టాలి.
అకౌంట్స్
లేదు, ఒక రెండు మిషన్లు అయితే ట్వంటీ ఫార్టీ ఎయిట్ చేయగలం.
రెండు మిషన్లు కదా, ఇంకా మిషన్ పెడితే ఇంకా పెంచండి సార్.
పెట్టాలి.
పెట్టండి. అంటే మీకు లైన్ ఎక్కువ ఉంది కదా,
అంటే డిమాండ్ బట్టి డిమాండ్.
టూ డేస్ ఉంటే
మూడు పాస్ మెషిన్లు, మూడు మెషిన్, మూడు లోడింగ్ మెషిన్లు పెడితే తొందరగా అయిపోతుంది. ఈ దీని మీదే మన డెస్టినేషన్ వాళ్ళు ఇప్పుడు ఈ వెహికల్స్ జీపీఎస్ ఉందా?
లేదు, ఉండలేదు. కనెక్షన్ కనెక్షన్ అంటే అన్ని వెహికల్స్
డెస్టినేషన్ ఎక్కడ రాస్తుంది, మొత్తం
ఆ డెస్టినేషన్ అది ఒక ఫోన్లోనే చేసుకోవచ్చు.
క్లోజ్ అయిపోయింది. చేసుకోవాలి.
So thirty six vehicles load చేయగలం
Twenty minutes half an hour అనుకున్నా
లేదు,
అవర్
అంటే ఒక
twelve hours
six to six twelve hours కదా
machine కాదు, ఒక machine, రెండు, ఒక మిషన్ సార్, నాకు రెండు మిషన్, రెండు మిషన్, రెండు మిషన్.
twelve hours twenty ఫోరే చేయగలం, హాఫ్ అన్ అవర్ అయిపోయింది.
ఉంది కదా.
పై కూడా పెట్టాలి. లేదు.
ఇది ఇంకా అదర్వైజ్ ప్రెస్సింగ్ పనులు ఏం లేవు కాబట్టి ఇది స్టెబిలైజ్ అయ్యేంత వరకు ఇక్కడే. ఎన్టీఆర్ జిల్లాలోని ఎనిమిది స్టాక్ పాయింట్లలో ఒకటైన కీసర స్టాక్ పాయింట్కి వచ్చి చూడడం జరిగిందండి. ఏ విధంగా టోకన్స్ ఇస్తున్నారు, ఏ విధంగా లోడింగ్ చేస్తున్నారు, ఛార్జెస్ ఎట్లా క్యూఆర్ కోడ్ ద్వారా కలెక్ట్ చేసుకుంటున్నారు, ఏం చిన్న చిన్న మార్పులు చేస్తే ఇంకొంచెం త్వరితగతిన ఈ సిస్టమ్ జరుగుతుంది అనే విషయాలు ఇక్కడికి వచ్చి రివ్యూ చేయడం జరిగిందండి. ఎప్పుడు స్మూత్గా జరుగుతున్న డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి, మా జిల్లాలో ఇదే పెద్ద స్టాక్ పాయింట్ కాబట్టి ఇంకా రెండు మూడు పాస్ మిషన్స్ పెట్టి ఇంకాస్త త్వరగా అయ్యేటట్టు ఏర్పాట్లు చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా చూస్తాం.